ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి వచ్చే తొమ్మిదో తారీఖు వరకు ఉండే రాశి ఫలాలు, మరి ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి వీడియోలో మనం తెలుసుకుందాం. సింహంలో రాహువు, కన్యలో బుధుడు, vruschika లో బృహస్పతి, dhanussulo శుక్రుడు, శని, రవి, makara లో కేతువు, meena లో కుజుడు, మేష, vrushabha, mithuna, karkataka లో చంద్రుడు, రెండున మతత్రయ ఏకాదశి, నాలుగున మహాశివరాత్రి. ఈ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ముందుగా మేషరాశి. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాకచక్యంగా వ్యవహరించాలి. పనులు నిదానంగా పూర్తి కాగలవు. మంగళ బుధవారాల్లో బాధ్యతలు స్వయంగా మీరే చూసుకోవాలి. సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను సున్నితంగా వ్యక్తం చేయాలి. సంతానం చదువులపై మరింత శ్రద్ధ వహించాలి. ఖర్చులు విపరీతంగా కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. దసరా ముహూర్తాలు నిశ్చయించుకుంటారు. ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా ప్రధానం. అధికారులకు హోదా మార్పు, పనిభారం, ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. ఇక vrushabha రాశి. vrushabha రాశి వారికి శ్రమాధిక్యత మినహా ఫలితం ఉండదు. ఈ వారం ఓర్పుతో వ్యవహరించాలి. తప్పటడుగు వేసే ఆస్కారం ఉంది. పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. శకునాలను పట్టించుకోవద్దు. ఆహ్వానం, నోటీసులు అందుకుంటారు. గురు శుక్రవారాల్లో ప్రముఖుల సందర్శనం సాధ్యం కాదు. ఖర్చులు అంచనాలను మించితే రావాల్సిన బకాయిలు అందక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతానం కదలికలపై దృష్టి పెట్టండి. ఆత్మీయుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినియవు. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. హోల్సేల్ వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. సేవా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిర్మాణాలు, మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. ఇక mithuna రాశి. ఆదాయం ఖర్చులకు అసలు పొంతనే ఉండదు. ఊహించని ఖర్చులు అధికంగా ఉన్నాయి. ధనం మితంగా ఖర్చు పెట్టడం చాలా మంచిది. సాయం చేసేందుకు అయిన వారు సందేహిస్తారు. పనులు మందకొడిగా సాగుతాయి. శనివారం నాడు ప్రముఖుల సందర్శనం వీలు కాదు. ఆత్మీయుల ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. వివాహ ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరం. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు ధన ప్రలోభం తగదు. ప్రయాణం తలపెడతారు. ఇక karkataka రాశి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. సభ్యత్వాలకు ప్రయత్నాలు సాగిస్తారు. గుట్టుగా మీ ప్రయత్నాలను సాగించాలి. ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. వాయిదా పడిన పనులు పూర్తి కాగలవు. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. ఆది సోమవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. శుభ కార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. స్వల్ప అస్వస్థతకు గురవుతారు. విశ్రాంతి చాలా అవసరం. అతిగా ఆలోచించవద్దు. సంతానం భవిష్యత్తుపై మరింత శ్రద్ధ వహించాలి. ఇతరుల విషయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. దసరా వేడుకలకు ముహూర్తం ఖాయమవుతుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, ఓర్పు ప్రధానం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక సింహరాశి ఆదాయానికి ఖర్చులకు ఈ వారం చాలా సంతృప్తికరంగా ఉంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. పనులు సానుకూలమవుతాయి. ధన లాభం ఉంది. శుభకార్యాలకు హాజరవుతారు. మీ రాక అయిన వారిని సంతోషపరుస్తుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను లౌక్యంగా తెలియచేయడం మంచిది. అనాలోచితంగా వ్యవహరించవద్దు. మంగళ బుధవారాల్లో పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు మునుముందు సత్ఫలితాలు ఇస్తాయి. న్యాయ వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. అకౌంట్స్ రంగాల వారికి ఒత్తిడి, పనిభారం, కీలక సమావేశాల్లో పాల్గొంటారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక కన్యరాశి ఈ వారం సంప్రదింపులకు అనుకూలం. చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. పరిచయాలు, వ్యాపకాలు అధికమవుతాయి. బాధ్యతగా వ్యవహరించాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. ఓర్పుతో వ్యవహరించాలి. పట్టుదలతో పోవద్దు. సంతానం చదువులపై మరింత శ్రద్ధ అవసరం. పనులు సకాలంలో పూర్తి కాగలవు. లైసెన్సుల రెన్యువల్లో అలక్ష్యం తగదు. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. పెట్టుబడులు, వ్యాపారాల విస్తరణలకు అనుకూల సమయం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు కొత్త బాధ్యతలు, ఒత్తిడి. నిరుద్యోగులకు తాత్కాలిక అవకాశం లభిస్తుంది. దైవ కార్యం, ప్రయాణానికి సన్నాహాలు సాగిస్తారు. ఇక తులారాశి కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. చీటికి మాటికి అసహనం చెందుతారు. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. అవసరాలు నెరవేరుతాయి. ఆహ్వానం అందుకుంటారు. గురు శుక్రవారాల్లో పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. పట్టుదలతో ప్రయత్నాలు సాగించండి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే సంతానం చదువులపై మరింత శ్రద్ధ అవసరం. వ్యాపారాలు సామాన్యంగా సాగితే దసరా వేడుకలకు ముహూర్తం నిశ్చయమవుతుంది. సరుకు నిల్వల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, పనిభారం, అధికారులకు వీడ్కోలు పలుకుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినీయవు. వైద్య, సాంకేతిక, అకౌంట్స్ రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. ఇక vruschika రాశి గృహంలో స్తబ్దత నెలకొంటుంది. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఖర్చులు అంచనాలు మించితే రాబడిపై దృష్టి పెడతారు. చెల్లింపులు, అవసరాలు వాయిదా పడితే పరిస్థితులు అనుకూలత అంతంత మాత్రమే ఉంది. శనివారం నాడు శ్రమ ఆధిక్యతతో పనులు పూర్తి చేస్తారు. పరిచయస్తుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలను తీవ్రంగా సాగిస్తారు. నగదు పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతే పెద్దల సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. వేడుకలకు హాజరవుతారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. వృత్తి ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. వాహనం ఇతరులకు ఇవ్వడం క్షేమం కాదు. ఇక dhanussu రాశి కొత్త ప్రయత్నాలు శ్రీకారం చుడతారు. పరిస్థితులు మెరుగుపడితే ధన లాభం ఉంది. అవసరాలు నెరవేరితే పనులు సకాలంలో పూర్తి కాగలవు. సంప్రదింపులతో హడావుడిగా ఉంటారు. ఆది సోమవారాల్లో ఒత్తిడి, శ్రమ అధికం. ఆరోగ్యం మందకిస్తుంది. అతిగా ఆలోచించవద్దు. విశ్రాంతి అవసరం. ఆత్మీయుల కలయికతో కుదుట పడతారు. సంతానం చదువులపై దృష్టి పెట్టండి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడితే గృహ మార్పు కలిసి వస్తుంది. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. చిరు వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి, వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఆధ్యాత్మికం పట్ల ఆసక్తి కలుగుతుంది. ఇక makara రాశి చిత్తశుద్ధిని చాటుకుంటారు. నిజాయితీకి ప్రశంసలు లభిస్తాయి. కొత్త వ్యాపకాలు మీరు సృష్టించుకుంటారు. మీ ప్రమేయంతో ఒక శుభకార్యం నిశ్చయమవుతుంది. పనులు సకాలంలో పూర్తి కాగలవు. ఆదాయ ఖర్చులకు పొంతన ఉండదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. మంగళ శుక్రవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. గృహం సందడిగా ఉంటుంది. బంధుత్వాలు బలపడతాయి. మీ సలహా ఎదుటివారికి కలిసి వస్తుంది. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. మీ పథకాలు మునుముందు ఫలిస్తాయి. పెద్ద మొత్తం సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. ఇక కుంభరాశి ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు తగదు. పెద్దల సలహాలు పాటించాలి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. అవకాశాలను వదులుకోవద్దు. బుధ గురువారాల్లో పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ఆశావహ దృక్పథంతో ప్రయత్నాలు సాగించాలి. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఆహ్వానం నోటీసులు అందుకుంటారు. ఒక సందేశం ఆశ్చర్యం కలిగిస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఇంటి విషయాలపై మరింత శ్రద్ధ వహించాలి. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. అధికారుల తీరును గమనించి మెలగాలి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపార అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తారు. చిరు వ్యాపారాలు ఆదాయ అభివృద్ధి, వివాదాలు కొత్త మలుపు తిరుగుతాయి. ఇక మీనరాశి మీనరాశి వారికి ఈ వారం అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. కష్టం ఫలిస్తుంది. వాగ్దాటితో రాణిస్తారు. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆదాయం ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఊహించిన ఖర్చులే ఉంటాయి. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనులు బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి.
ఎవరిని అతిగా విశ్వసించవద్దు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు సంభవం. సంతానం కదలికలపై దృష్టి పెట్టాలి. గృహ నిర్మాణాలు మరామతులు చురుకుగా సాగుతాయి. శుభ దైవ కార్యాలకు యత్నాలు ప్రారంభిస్తారు. వ్యాపారాలు ఊపందుకుంటే నష్టాలను భర్తీ చేసుకుంటారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పూర్వ విద్యార్థుల కలయిక సంతోషాన్నిస్తుంది. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలాలు మరి ఇందులో కానీ మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి కొన్ని జాగ్రత్తలు, కొన్ని అలాగే కొన్ని అనుకూలంగా కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని బట్టి మీరు నిర్ణయాలు తీసుకొని మీరే ఈ వారంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. Thank you thank you for watching.